తాళ్ళరేవు మండల కేంద్రంలో అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న సమ్మె 15వ రోజుకు చేరింది. అందులో భాగంగా మంగళవారం కంచాలు వాయించి వినూత్న నిరసన తెలిపారు.
తాళ్ళరేవు మండల కేంద్రంలో అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న సమ్మె 15వ రోజుకు చేరింది. అందులో భాగంగా మంగళవారం కంచాలు వాయించి వినూత్న నిరసన తెలిపారు. వారి ఆందోళనకు జిల్లా కాంగ్రెస్ పార్టీ నాయకులు గోడి భాస్కర్రావు ఆధ్వర్యంలో మద్దతు తెలుపుతూ సమ్మెలో పాల్గొన్నారు. అంగన్వాడీ కార్యకర్తలు చేస్తున్న సమ్మె న్యాయమైందని, వారి కోరికలను పరిష్కరించాలని మద్దతు తెలిపిన కాంగ్రెస్ పార్టీ నాయకులు ప్రభుత్వాన్ని కోరారు.
రోజుగా అంగన్వాడీ సోదరులు రోడ్డున పడి మరి నినాదాలు చేసుకుంటూ ప్రభుత్వాన్ని ఎంతగానో కోరుకుంటున్నా కూడా ప్రభుత్వం దిగిరాని పరిస్థితి. వారు కనీస వేతనాన్ని అడుగుతూ ఉన్నారు, నాణ్యమైన సరుకులను అడుగుతూ ఉన్నారు, ప్రభుత్వ భద్రత బీమాను అడుగుతూ ఉన్నారు. మరి ఈ విషయాలలో కాంగ్రెస్ పార్టీ స్టేట్ కమిటీ తరపున కానీ మా జిల్లా తరపున కానీ వారికి విన్నవించుకున్నప్పుడు వారు కాంగ్రెస్ పార్టీ తరపు నుండి పూర్తి మద్దతు అంగన్వాడీ డిమాండ్లకు ఇస్తున్నట్టుగా తెలియజేశారు. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి మొద్దు నిద్ర వీడి మరి అంగన్వాడీలకు చక్కని న్యాయం చేయాలని, గౌరవ వేతనం కాదు కనీస వేతనం మరి సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పును అమలు చేయాలని మరి కాంగ్రెస్ పార్టీ తరపు నుండి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.